హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel budget Padma talks. ఈరోజు మన ఛానల్లో జస్ట్ నా బీడ్స్ కలెక్షన్ అన్బాక్సింగ్ వీడియో చూపెడుతున్నానండి. అప్పుడప్పుడు కొనుక్కున్న కలెక్షన్స్ అన్నీ కూడా ఈరోజు చూపిస్తాను. ప్రతిదీ కూడా మన మధ్యతరగతి లాంటి వాళ్ళు గోల్డ్లో కొనుక్కోవాలంటే చాలా కష్టం కదండి. అందుకని నేను చేసే ఐడియా ఏమంటే, బీడ్స్ మనకి నచ్చిన కలర్స్ మంచి క్వాలిటీ ఉన్న బీడ్స్ తెప్పించుకున్నాము అంటే మ్యాచింగ్ పర్పస్గా మనం ఇట్లా పెట్టుకోవచ్చండి. అంటే మనమే మేక్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ మేక్ చేసిన బీడ్స్ ఉంటాయి. కొంచెం crystal beads, onyx beads, Mona Lisa beads లాంటివి అయితే మనకి లాంగ్ లైఫ్ మంచిగా ఉంటాయి అన్నమాట. సో ప్రతిదీ కూడా మనం గోల్డ్లో పెట్టుకోవాలి, హారాలు సరాలు సరాలు అంటే కుదరదు కదండి. కాబట్టి నా ఐడియా ఏమంటే ప్రతిసారి కూడా ఇట్లా నేను అన్ని శారీస్కి మ్యాచింగ్ అయ్యేలాగా ప్రతి ఫంక్షన్కి మ్యాచింగ్ లాగా ఉండాలి అని చెప్పి గోల్డ్ జ్యువెలరీ కొన్ని ముఖ్యమైన ఫంక్షన్స్కి పెట్టుకుంటాము. అలా అని మనకున్న వాటిని రిపీటెడ్గా పెట్టుకున్నా కూడా అంత బాగోదు, మనకే నచ్చదు. కాబట్టి నేను చేసేది ఏమంటే శారీస్ కలర్స్ని బట్టి కోరల్స్ బీడ్స్, ఇట్లా పర్ల్స్, ఇవి వచ్చి స్వరోస్కి పర్ల్స్ అండి. నేను టూ లైన్స్ తెప్పించుకున్నాను, బట్ లెంత్ అయితే బాగానే ఉంది. టూ లైన్స్కి వచ్చింది, ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ అట్లా వచ్చింది ఈచ్ లైను. సో నేనేం చేశానంటే ట్వంటీ వన్ ఇంచెస్తో టూ లైన్స్ అయితే చేసుకున్నాను. చాలా బాగుంది. ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టి నేనైతే తెప్పించుకున్నానండి. కొంచెం నాకు చాలా కలెక్షన్స్ మాత్రం నేను beeds jewellery అంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక రకమైన beeds jewellery పెట్టుకోవడం నాకు చిన్నప్పటి నుంచి బై బర్తే వచ్చిందని చెప్పాలి. ఎక్కడైనా beeds jewellery అంటే చాలా అక్కడికి వాలిపోతూ ఉంటాను. సో ఇది Swarovski pearls seven mm size అయితే తెప్పించుకున్నాను. కొంచెం మనం టూ లైన్స్ వేసుకున్నా కూడా హెవీగా హుందాగా అనిపిస్తుంది. షైనింగ్ అయితే బాగుందండి. ఈ వీడియోకి అంత క్యాప్చర్ కాలేదు కానీ నేరుగా చూస్తే మాత్రం పెట్టుకుంటే చాలా బాగుంది లుక్. రీసెంట్గా ఒక ఫంక్షన్కి పెట్టుకున్నాను, నేనే మేక్ చేసుకున్నానండి. సో నేను చాలా వరకు బీడ్స్ అన్నీ కూడా లూజ్ కలెక్షన్లో తెప్పించుకుంటాను. అంటే రా మెటీరియల్స్ లాగా తెప్పించుకొని మేక్ చేసుకోవడం నాకు అలవాటు. తర్వాత ఇది మెరూన్ కలర్లోనే ఆల్రెడీ ఒకటి మేక్ చేసింది తెప్పించుకున్నాను, ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా. వీటికి వచ్చి మళ్ళీ కొంచెం ఎక్కువ లైన్స్ వేసుకొని, అంటే ఎక్కువ బంచెస్గా ఉంటూ ఒక ట్వంటీ వన్ ఇంచెస్ అట్లా లెంత్ పెట్టుకొని చేసుకుందామనే ఐడియాతో ఇట్లా సైడ్ బ్రోచెస్ కూడా తెప్పించుకున్నాను. ఇవి కూడా చాలా బాగుందండి. డక్ డిజైన్స్ అనమాట. మనకి ఒకే ఒకే సైజ్ ఒకే వైపు రెండు డక్స్ పెట్టి సింగిల్ అంటే ఒకే వైపు కూడా మనం మేక్ చేసుకోవచ్చు, లేదా రెండు పక్కల అటొకటి ఇటొకటి వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు అనే ఐడియా అయితే తెప్పించుకున్నాను. సైడ్ బ్రోచెస్ కూడా మనకు యూట్యూబ్ ఛానల్లో బోలెడు వీడియోస్ వస్తూ ఉంటాయండి. రా మెటీరియల్ కలెక్షన్స్, ఆల్రెడీ చక్కగా మేక్ చేసిన బీడ్స్, కొంచెం క్వాలిటీ ఉన్నవి చెక్ చేసుకొని మనం అడిగి తెప్పించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా నేనే మేక్ చేసుకుందామని తెప్పించుకున్నానండి. ఇవి వచ్చి ఆనెక్స్ బీడ్స్, పిస్తా గ్రీన్ అనమాట. సో నాకైతే పింక్, మెరూను, గ్రీను, ఎల్లో ఈ కలర్స్ రిపీటెడ్గా ఉన్నా కూడా తెప్పించుకుంటూ ఉంటానండి. అంటే రకరకాలుగా చేసుకుందాము అంటే కొన్ని చోకర్స్ లాగా చేసుకుందాము, కొన్ని లాంగ్ బీడ్స్ లాంగ్ చైన్ లాగా చేసుకుందాము, కొన్ని మీడియం లెంత్లో అట్లా, అంటే అన్ని శారీస్కి మ్యాచింగ్ అయ్యేలాగా లేదా కాంట్రాస్ట్గా అండి. ఒక డార్క్ కలర్ మనం శారీ కట్టుకున్నప్పుడు లైట్ కలర్ బీడ్స్ వేసుకున్నామంటే లుక్ బాగుంటుంది. లేదా ఒక లైట్ కలర్ శారీ మనం కట్టుకున్నప్పుడు డార్క్ కలర్స్లో ఉన్నటువంటి బీడ్స్ సెలెక్షన్ వేసుకున్నామంటే చాలా హుందాగా ఉంటుంది. సో అట్లా తెప్పించుకున్నాను. వీటన్నిటికీ కూడా మనకి ఒక్క పెండెంట్ ఉన్నా చాలండి, గోల్డ్ పెండెంట్ ఒక్కటి ఉన్నా వీటన్నిటికీ మనం వాడేసుకోవచ్చు అనమాట అన్ని రకాల బీడ్స్కి. సో జస్ట్ ఏమంటే మనం ఏ బీడ్స్ తీసుకున్నా కూడా వాటికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ కూడా మనం తీసుకుంటే బెస్ట్ అండి. సో ఇవన్నీ ఒక్కసారిగా అయితే తెప్పించుకోలేదండి. అప్పుడప్పుడు నా దగ్గర కొంచెం కొంచెం డబ్బు సేవింగ్స్ చేసుకుంటూ, అంటే ఒక టెన్ పర్సెంట్ వీటికి పెడతానండి. అంటే ఇప్పుడు గోల్డ్ సేవింగ్స్, సిల్వర్ సేవింగ్స్ చెప్తూ ఉంటాం కదా, బట్ అన్నీ కూడా మనం గోల్డ్లో కొనుక్కోవాలంటే అవ్వదు కాబట్టి ప్రతిసారి గోల్డ్లో ఎవరు కొనివ్వరు మనకి. కాబట్టి మనకున్నటువంటి చిన్న చిన్న సేవింగ్స్ ఒక టెన్ పర్సెంట్ నేను వీటి కోసం స్పెండ్ చేస్తాను. అట్లా ఎప్పుడైనా బాగా నచ్చింది కొనుక్కోవాలి అని ఆశగా ఉంటే మాత్రం తీసుకుంటాను. ఇప్పుడు స్వరోస్కి పర్ల్స్ అయితే తెప్పించుకున్నాను కదా, మళ్ళీ ఎందుకనో ఈ సన్న బీడ్స్, మనకి షుగర్ బీడ్స్ అయితే నాకు చాలా రోజుల నుంచి ఆశ అనమాట. ఎక్కడ నాకు మేక్ చేసి ఇమీడియట్గా దొరకలేదండి. సో నాకేమంటే త్వరలో చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తున్నాయి, మ్యారేజ్ అవన్నీ వస్తూ ఉన్నాయి. సో వాటికి మనమే చేసుకుని పెట్టుకోవాలని ఆశ, కొంచెం తొందర ఫంక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పి నేను ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఆర్డర్ పెట్టుకుని ఆల్రెడీ ఉంచుకున్నాను. కొన్ని మేక్ చేశాను, ఇంకా కొన్ని మేక్ చేయలేదు. ఇంకొక వీడియోలో అన్నీ మేక్ చేసినవన్నీ ఒక వీడియో పెడతానండి. బట్ బీడ్స్ కలెక్షన్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్, ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి మీకు కూడా నచ్చితే ఇట్లా మంచిగా మీకు నచ్చిన కలర్స్లో బీడ్స్ తెప్పించుకొని మేక్ చేసుకోండి. మనమే మేక్ చేసామంటే తక్కువ బడ్జెట్లో పోతుంది. ఒక పెండెంట్ వేసుకుని దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామంటే చూడ చక్కగా ఉంటుందండి, అది ఏ ఫంక్షన్ అయినా కూడా. సో నాకు ఇట్లా ఇష్టము. శారీస్కి మ్యాచింగ్గాను పెట్టుకోవచ్చు, ఈ బీడ్స్ కాంట్రాస్ట్గాను పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి.
నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో ఇదేనండి వాళ్ళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.